Chittoor జిల్లా పులిచెర్ల మండల పరిధి ప్రాంతాల్లో ఒంటరి ఏనుగు సంచరిస్తూ పంటలపై తన దాడుల వేటను కొనసాగిస్తుంది. దీంతో రైతులు కష్ట నష్టాలు పాలవుతున్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పంటలపై ఏనుగుల దాడులు ఆగడం లేదు. నిత్యం ఎక్కడో ఒక ప్రాంతంలో పంటలను ధ్వంసం చేస్తూనే ఉన్నాయి. తేవలంపేట పంచాయతీలోని పంటలను గత రాత్రి కూడా ఒంటరి ఏనుగు సంచరించి పంటలపై తన దాడుల వేటను కొనసాగించింది. తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చింతలవంక నుంచి గండేవారిపల్లి మీదుగా నాయని చెరువు సమీపం చేరుకున్న ఒంటరి ఏనుగు మిట్ట మీద రాచపల్లి రైతు సిద్ధయ్యకు చెందిన వరి పంటను, కొబ్బరి చెట్లను, నీటి పైపులను, పొలం వద్ద ఏర్పాటు చేసుకున్న గుడిసెను ధ్వంసం చేసింది. తర్వాత అది అలా వెళ్తూ పెనుబాలవారిపల్లి రైతు నారాయణకు చెందిన వరి పంటను తొక్కుకుంటూ అడవి మార్గం వెళ్ళినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొన్నారు. ధ్వంసమైన పంటలను ఇన్ఛార్జ్ ఎఫ్బీఓ హరిప్రియ పరిశీలించారు. అటవీ ప్రాంతంలోని చింతలవంక వద్ద ఒంటరి ఏనుగు తిష్ట వేసినట్లు వారు పేర్కొన్నారు. కాబట్టి రైతులారా, పంట పొలాల వద్ద ఉన్నప్పుడు రాత్రి వేళల్లో అయితే మరీను తగు జాగ్రత్తలు వహించండి. లేదంటే ఒంటరి ఏనుగు ఏ సమయంలోనైనా మీ పంట పొలాల వద్ద దర్శనం ఇవ్వచ్చు. దీంతో మీకు కష్ట నష్టాలే కాక ప్రాణహాని కూడా జరగచ్చు. కాబట్టి పలు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.